హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పిల్లలకు నేను ఇష్టమైనది గులాబ్ జామ్ చేసినానండి. బట్ మా పిల్లలు అయితే దీనికోసం ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కానీ నేనే ఎక్కువ చేయలేదు. ఎందుకంటే జలుబు దగ్గు ఉంది కదా అని చేయలేదు. తీపి ఎక్కువ తింటే మళ్ళీ దగ్గు జలుబు ఎక్కువ అవుతుందని చేయలేదండి. అందుకు ఇప్పుడైతే వాళ్ళకు పూర్తిగా తగ్గిన తర్వాత చేసినాను. ఈ గులాబ్ జామ్ అనేది చాలా బాగుంది. ఇది మా పిల్లలకైతే చాలా ఇష్టమైనది గులాబ్ జామ్ అంటే. నేను మొన్న డీమార్ట్కి వెళ్ళి ఇలా ఎంటీఆర్ అనేది గులాబ్ జాము ప్యాకెట్ తీసుకున్నానండి. ఈ ప్యాకెట్తోని ఇప్పుడు గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నేనైతే వాటర్ అయితేనే పోసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఇట్లా వాటర్ అయినా పోసుకోవచ్చు, లేదంటే పాలైనా కాంచి చల్లారి పెట్టుకున్న పాలైనా వేసుకొని పిండి బాగా మెత్తగా కలుపుకోవాలండి. పిండి మరీ ఎక్కువగా ఇది ఇట్లా గట్టిగా ఉండకూడదు, అలాగే లూజ్గా ఉండకూడదు, కొంచెం మీడియంగా ఉండాలి. పిండిలో ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇట్లా అంత బాగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండి అనేది. ఇట్లా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూసారా, నేను గులాబ్ జామ్ చేస్తుంటే పక్కలో మా పాప కూడా చూస్తున్నది. ఇది మా పిల్లలకైతే చాలా ఇష్టమైనదండి గులాబ్ జామ్ అంటే. వాళ్ళ కోసమనే నేను ఈరోజు తయారు చేస్తున్నాను. ఇట్లా ఈ విధంగా అయితే మనము పిండి బాగా కలుపుకోవాలండి. ఇట్లా మనము కలిపిన తర్వాత కాస్త మూత పెట్టి ఒక అర్ధగంట సేపు నానివ్వాలండి పిండి. అప్పుడు నానే కొద్దీ మనకు సాఫ్ట్గా బాగుంటుంది. ఇట్లా మూత తీసేసి మళ్ళీ ఒకసారి ఇట్లా బాగా కలుపుకోండి. ఇట్లా ఈ విధంగా ఒక అర్ధగంట తర్వాత మూత తీసేసి ఇలా మనం రౌండ్గా చేసుకోవాలండి. ఇట్లా అరచేతిలో పెట్టుకొని ఇట్లా రౌండ్గా షేప్ అయితే చేసుకోవాలండి. ఇట్లా ఈ విధంగా మనమైతే రౌండ్గా చేసుకోవాలి. ఇంకా మీరు ఆ చేతులకి కాస్త ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇట్లా రౌండ్గా చేసుకొని చాలా బాగా వస్తాయి. ఇట్లా చూడండి, ఇట్లా అరచేతిలో పెట్టుకొని ఇట్లా బాగా రౌండ్గా అనుకోవాలి. ఇట్లా అనుకుంటే మనకు రౌండ్ షేప్ బాగా వస్తాయి.
ఇట్లా అన్నీ ఆ విధంగా అయితే చేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఏదైనా ఒక అన్నీ ఒకే రకంగా షేప్ ఇట్లా చేసుకొని, మేమైతే కొన్ని చిన్నవి పెద్దవి చేసినాం. మా పాప ఒకటి చిన్నవి కూడా చేసింది మధ్యలో. మీరు కావాలనుకుంటే అన్నీ ఒకే సైజు లాగా చేసుకోండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇవి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇవి మనం చేసి పెట్టుకున్నాం కదా గులాబ్ జామున్ వేసుకోవాలి. ఇట్లా ఎక్కువ మంట పెట్టుకోకుండా కాస్త మీడియంలో పెట్టేసుకొని ఇట్లా బాగా కాల్చుకోవాలి. ఇట్లా బాగా ఎర్రగా కాలనివ్వాలండి. మరి ఎక్కువగా నల్లగా చేయకుండా. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తిరదిప్పుకుంటూ ఇలా చేసుకోవాలి. చూసారండి, అన్నీ ఇలాగైతే చేసేసుకోవాలి. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఇట్లా చూడండి, ట్రై చేయండి, బాగా వస్తుంది. చాలా సింపుల్ గులాబ్ జామ్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఈజీగా వస్తుంది. ఇట్లా ఎవరైనా ట్రై చేయండి. ఇట్లా అన్నీ ఈ విధంగా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఇట్లా ఈ విధంగా నేనైతే అన్నీ ఇలా మనం ప్లేట్లోకి అన్నీ ఒక పక్కకి తీసి పెట్టుకొని ఇప్పుడు చక్కెర అయితే వేసుకోవాలి. ఇంకో బౌల్లోకి నేను 2 కప్పులు అయితే చక్కెర వేసుకున్నాను. దీనికి ఎక్కువగా పాకం అవసరం లేదండి. జస్ట్ చక్కెర కరిగి కాస్త తీయపాకంగా వచ్చే చాలు. ఇట్లా 1.5 గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలి. ఇట్లా 1.5 వాటర్ పోసుకొని చక్కెర కరిగేంతసేపు మనము అదే కలిదిప్పుకోవాలి. ఇప్పుడు ఇట్లా చక్కెర అంతా కరిగిపోయింది కదండి. ఇట్లా కొంచెం కలిదిప్పుకోవాలి. కొంచెం చక్కెర అనేది మన చేతికి కొంచెం ఇట్లా కొంచెం బంకగా మాదిరి వస్తే అప్పుడు మనము పాకం అనేది కొంచెం రెడీ అయినట్టు. ఇందులో కాస్త యాలక్కలు ఉంటాయి కదండి, ఇట్లా కొంచెం దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే.
మరి ఎక్కువగా పాకం అవసరం లేదు. జస్ట్ ఇట్లా మనం చేతి పట్టుకుంటే కొంచెం చక్కెర అనేది ఇట్లా కొంచెం బంకగా ఉంటే ఇట్లా సరిపోతుంది. మరి ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఇవి గోల్డెన్ కలర్గా వస్తే చాలు ఈ చక్కెర నీళ్ళు అనేటివి. అప్పుడు మనకు స్టవ్ ఆఫ్ చేసుకొని అట్లా వేసుకోవడమే. మళ్ళీ చూస్తూనే చేత్తోనే పట్టుకుంటే కొంచెం మనకు పాకం అదే బంక కొంచెం బంకగా వచ్చినట్టుగా ఉంటుంది. ఇట్లా వచ్చింది కదా, అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి గులాబ్ జామ్కి వేసుకొని ఇంకా అంతేనండి, ఈజీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా వంట రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేనైతే మా పిల్లలకు నేను ఇలాగనే చేస్తున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి 2 రోజులైనా 3 డేస్ కానీ 4 డేస్ కానీ ఇలా ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్ లేకపోయినా బయటైనా పెట్టుకునే ఉంటాయి, చాలా బాగుంటాయి. గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టం మా పిల్లలకైతే. నేను ఎప్పుడైనా కావాలనుకుంటే ఇలానే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?